2024 పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో మెతుకు సీమలో ప్రచారాల జోరు ఊపందుకుంది. ఇందులో భాగంగా ఉమ్మడి మెదక్ జిల్లాలోని మెదక్, జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారాల జోరు రసవంతంగా కొనసాగుతున్నాయి. జహీరాబాద్, మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్, బీజేపీల పార్టీల మధ్యనే గట్టి పోటీ ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. కానీ ఇటీవల బీజేపీ నిర్వహించిన జనసభ పేరిట మోడీ సభ అట్టర్ ఫ్లాప్ అయిందని ప్రజలు చెబుతున్నారు. స్వచ్ఛందంగా వచ్చిన ఒక్కరు కూడా వెళ్ళలేదని, అంత డబ్బు ప్రభావమే కనిపించిందని చెప్పుకొచ్చారు. ఇదే అంశంపై మా బిగ్ న్యూస్ ముఖ్య ప్రతినిధి రమేష్ మరింత సమాచారం అందిస్తారు.
పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో ప్రచారాలు, సభలు హోరెత్తుతున్నాయి. ఈ ఉమ్మడి మెతుకు సీమ ఒక పిలువబడే ఈ మెతుకు సీమలో పార్లమెంటు ఎన్నికలు ప్రచారం జోరుగా కొనసాగుతున్నాయి. ఈ మెదక్ పార్లమెంటు, జహీరాబాద్ పార్లమెంటు స్థానానికి 14 నియోజకవర్గాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ జహీరాబాద్కు పార్లమెంట్ స్థానానికి చూసుకున్నట్టయితే 7 సెగ్మెంట్లు, అక్కడ మెదక్ స్థానానికి 7 సెగ్మెంట్లు కాగా మొత్తంగా 14 సెగ్మెంట్లు ఉన్నాయి. ఇక్కడ నువ్వా నేనా అన్నట్టుగా ఉద్దండులు సైతం ఈ పోటీలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ జహీరాబాద్ నియోజకవర్గాన్ని నుంచి చూసుకున్నట్లయితే బీజేపీ నుంచి బీబీ పాటిల్, కాంగ్రెస్ నుంచి సురేష్ షెట్కర్, టీఆర్ఎస్ నుంచి గాలి అనిల్ కుమార్ బరిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ పరిస్థితి చూసుకున్నట్లయితే కూడా మనం పూర్తిగా ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గాలి అనిల్ కుమార్ ప్రచారం సైతం కూడా కనబడలేదని చెప్పేసి కూడా ప్రజలు చెప్పుకొని చెప్తా ఉన్నారు. వారి కార్యకర్తలు మాత్రమే ప్రచారం చేస్తున్నారు తప్ప గాలి అనిల్ కుమార్ మెరుపు తీగలా వచ్చిపోతున్నాడనే వాదనలు వినిపిస్తా ఉన్నాయి. ఇక బీబీ పాటిల్ విషయానికి వస్తే తాను 2 పర్యాయాలు ఎంపీగా గెలుపొందాడు. అది బీఆర్ఎస్ పార్టీలో ఉండి 2 పర్యాయాలు ఎంపీగా చేసిన అతను ఒక్కసారిగా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోవడంతో ఈ కోణంలో చూసుకున్నట్లయితే ఇటీవల జరిగిన మోడీ సభ ఏదైతే ఉందో అల్లదుర్గంలో జరిగిన 2 లక్షలతో జరిగిన మోడీ సభకు అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ వచ్చిన జనానికి ఇటీవల మెదక్ జిల్లా అల్లాదుర్గం ఐబీ చౌరస్తా వద్ద గల ఓ 30 ఎకరాల స్థలంలో మోడీ జనసభ నిర్వహించారు. ఇక్కడికి మెదక్ పార్లమెంట్ అభ్యర్థి, జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థులకు పబ్లిక్ను ప్రజలకు పరిచయం చేసేందుకు మోడీ వచ్చారు. దానికోసం ఒక్కరోజు 2 రోజుల ముందుగా ఈ జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు ఎవరైతే ఉన్నారో బీబీ పాటిల్ గారు తర్జన భర్జన పడుతూ తన కార్యకర్తలతో పాటు సీనియర్ ముఖ్య నాయకులతో ముఖ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఎవరికి ఏం కావాలి అన్న విధంగా లోపల చర్చ జరిగినట్టుగా బయటకు వచ్చిన నేతల ద్వారా మనకు సమాచారం అందిందని చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్టయితే ఒక్కో సభకు స్వచ్ఛందంగా వెళ్లిన జనాభా తక్కువ. గాంధీకి గాంధీ నోటు ఇచ్చిన వారే ఆ సభకు వెళ్లారనే సమాచారం పూర్తిగా ఉంది. 1000 రూపాయలు ఇస్తాం, 500 ఇస్తామని చెప్పిన చోట వారికి 200, 300 ఇవ్వడం పట్ల వాళ్ళు పడిగాపులు పొద్దున నుంచి సాయంత్రం వరకు ఎండలో గుక్కెడు నీరు లేక, తినడానికి తిండి లేక నానా అవస్థలు పడ్డ దాఖలాలున్నా పట్టించుకున్న వారు దిక్కు లేరని చెప్పేసి ఎక్కడెక్కడి నుండో, ఎక్కడెక్కడ జిల్లాల నుండి వచ్చిన వారు సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే సభలో కొందరు ఇద్దరు వ్యక్తులు మృతి చెందినట్లు కూడా మనకు సమాచారం ఆరోపణల ద్వారా వినిపిస్తా ఉంది. దీన్ని పూర్తిగా చూసుకున్నట్లయితే రెండు పర్యాయాలు ఎంపీ పదవిగా కొనసాగిన బీబీ పాటిల్ జహీరాబాద్ నియోజకవర్గానికి చేసింది ఏం లేదని చెప్పేసి ఇక్కడ పబ్లిక్ లో ఒక టాక్ ఉంది. మరి ఈసారి బీజేపీలోకి వచ్చి మోడీ గెలవాలి, ఇక్కడ నన్ను గెలిపించండి అంటూ కళ్ళబొల్లి మాటలతో ప్రజలను అక్కున చేర్చుకుంటూ ఆయన పని కాకుండా వారిని వదిలేస్తూ నామమాత్రపు దండాలు పెడుతూ ఓటు నాకే వేయండి అంటూ అడుక్కోవడం విడ్డూరంగా ఉంది. ఏదేమైనా ఈ ఎన్నికల్లో త్రిముఖ పోటీ ఏమో కానీ ద్విముఖ పోటీలో మాత్రం ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ద్విముఖ పోటీ ఏదైతే ఉంటుందో కాంగ్రెస్ బీజేపీల మధ్య గట్టి ఉత్కంఠ పోటీ ఉంటుంది. కౌంటింగ్లో కూడా కావచ్చు, ఉత్కంఠ పోటీల మధ్య విజయం ఎవరిని వరిస్తుంది అనేది ఆ కౌంటింగ్ రోజు ఓటర్లు వేసిన ఓటర్ల ద్వారా ఎవరి భవితవ్యం ఏందనేది తేలనుంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికే ఎన్నో సర్వేలు చేశాయి. ఆ సర్వేల్లో చూసుకున్నట్లయితే సురేష్ షెట్కర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్కు 60%, బీజేపీకి 40% సర్వేల్లో తేలినట్టుగా తెలుస్తా ఉంది. మరి ఈ సర్వేలు ఫలితాలు నిజమవుతాయా లేదా అనేది మనం మే 13న ఎన్నికలు జరిగిన తర్వాత జూలై 4న వెలువడే కౌంటింగ్ల వరకు వేచి చూద్దాం. ఇదే మరో కోణంలో చూసుకున్నట్టయితే ఇక్కడ ఆందోల్ ఏదైతే ఉందో ఆందోళన మీడియా కావచ్చు, జిల్లా మీడియా కావచ్చు, మీడియా వారిని కూడా అనుమతి లేదంటూ బీబీ పాటిల్ కరాఖండిగా చెప్తూ మీడియా వారికే దురుసుగా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి మీడియా సోదరులు, మిత్రులు వాళ్ళందరూ కూడా వాపోతున్న సమయం ఇది. ఇదే మీడియాతోనే సఖ్యత లేని బీబీ పాటిల్ ప్రజలతో రేపు గెలిచాక ఎలాంటి సఖ్యత ఉంటుంది, ఎలాంటి పనులు చేస్తాడు, వారిని దగ్గరికైనా రాణిస్తాడా అనే అనుమానాలు ఇప్పటికే గుప్పుమంటున్నాయి. కెమెరా పర్సన్ తో బిగ్ న్యూస్ CEO Ramesh.